Hi hello friends, welcome to Vijayalakshmi creative things. నేను విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు శనివారం కదా, అలాగే మామిడి పళ్ళు అయితే పెడుతున్నానండి దేవుడికి. అయితే తెల్లవారు నిన్నైతే గచ్చులు అయితే కడిగేసానండి. తెల్లవారు అయితే దారబంధాన్ని పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకుంది మా అమ్మ. దేవుడి శుభ్రం కూడా చేసింది. ఈరోజు శనివారం కదా, అందుకే చూపిస్తాను పూజ గది. ఇదిగో ఇదిగోండి, దేవుడు దేవుడికి అయితే మామిడి పళ్ళు అయితే పెడుతున్నాను. మామిడి పళ్ళు సీజన్ కదా, ఫస్ట్ మామిడి పళ్ళు అయితే దేవుడికి పెట్టాలి. రాత్రి అయితే మా ఆయన పువ్వులు మామిడి పళ్ళు దేవుడికి కావాల్సిన సామాన్లు అన్నీ తీసుకొని వచ్చారండి. తెల్లవారు మా అమ్మ అయితే పూజ గది అంతా నీట్గా అయితే చేసింది. చూడండి, పూజ అయితే ఇంకా చేస్తున్నాము, సర్దుతున్నాము పూజకి. దేవుడికి పువ్వులు గట్రా అన్నీ పెడుతున్నామండి. అలాగే ఇదిగోండి, నేను పూజకి ఏటేటి కావాలో మొత్తం తీసి ఇక్కడ పెట్టేశాను. ఈ బాక్సుల్లోనివి ఇవి ధూప్ స్టిక్ అండి, మంచి స్మెల్ వస్తుంది. సాంబ్రాణి గొడ్లు బాగుంది అన్నమాట. ఇది ఇలా వస్తుంది డబ్బాకి రెండు, బాగున్నాయి, స్మెల్ అయితే బాగుంది. ఇదిగోండి, పూజ అయితే అయిపోయింది. ఇది మా పూజ గది. పూజ అయితే చేస్తాము, పూజ అయిపోయింది. ఇప్పుడైతే టీ అయితే పెడుతున్నానండి. టీ అయితే మరుగుతుంది. అలాగే రాత్రి అట్ల రుబ్బు ఇడ్లీ రుబ్బు రుబ్బాను. ఇడ్లీది అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇది అట్ల రుబ్బండి. టీ అయితే వేసి టీ అయితే మా ఆయనకి ఇచ్చేస్తాను. అమ్మ టీ తీసుకో. ఇదిగో టీ. టీ అయితే మా ఆయనకి ఇస్తాను. టీ తీసుకో. ఏది వేస్తాను తెచ్చి
వేసుకో.
నాన్న తాగేసారా?
చాలా తాగుతాను.
తాగలేదేటి?
వేసుకో నువ్వు.
చట్నీ అయితే రుబ్బిస్తానండి. టిఫిన్ అయితే మా ఆయనకి వేసి ఇచ్చేసాను. టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇదిగోండి, మా బాబుని మా ఆయన టిఫిన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కారపొడి అండి. శనగపలుకులు, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసి కారపొడి చేసిందండి. బాగుంటుంది కారపొడి. ఇలాగా అట్లలోకి వేడివేడి ఇడ్లీలోకి అయితే బాగుంటుంది. చట్నీ చేస్తాను కదా, మా ఆయన మా బాబు తింటున్నారు. సంతు అయితే అట్లు వేస్తుంది వేడివేడివి. ఇదిగోండి, మా నాన్నగాడ టిఫిన్ అయితే చేసేస్తున్నారు.
వేడి వేడి అట్లయితే వేస్తుంది. చెప్పాను కదా తెల్లవారి అట్లకైతే రుబ్బామనేసి.
మా అట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తుందో.
సంతు అట్లే వేస్తే బాగుంటాయండి, దోశల్లాగా ఉంటాయి. అందుకే సంతుతో వేయిస్తున్నాను. తెచ్చి అమ్మ అయితే రైస్ అయితే వండుతుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇదిగోండి శనగపలుకులు కొబ్బరి వేసి చట్నీ అయితే చేస్తాను. తాలింపు అయితే వేస్తాను ఇందాకే. ఇదిగోండి కొబ్బరి శనగపలుకులు వేసి చట్నీ అయితే చేశాను. వే తినపప్పు అయితే వేయలేదండి నేను, ఓన్లీ కొబ్బరి శనగపలుకులే చట్నీ చేస్తాను. ఇలా చేస్తే బాగుంటుందండి చట్నీ అయితే. తాలింపు అయితే వేస్తాను. ఇలాగ మరి నీళ్ళలాగున్నా తినరండి చట్నీ, ఎప్పుడూ ముద్దగా ఉండాలి. ఇంకా ఈరోజు కొంచెం వాటర్ అయితే వేసాను, మరి ఎందుకో అంత ముద్దగా ఇడ్లీకి కదా అనేసి కొంచెమే వాటర్ వేసాను. ఇప్పుడైతే ఇడ్లీ అయితే పెట్టాలండి. చెప్పాను కదా ఇడ్లీ రుబ్బు రుబ్బాను అనేసి, ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాను, ఎందుకంటే ఎండకి పుల్లగా అయిపోతుందండి. అందుకే నేనైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను ఇడ్లీ రుబ్బు. ఇప్పుడు ఉప్పు అయితే కలిపాను, ఇప్పుడు కలిపాను ఉప్పు. ఫ్రిడ్జ్లో పెట్టేసి ఒక గంట ముందే తీసానండి బయటికి. వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసి తీసిన వెంటనే వేయకూడదు. ఇదిగోండి ఇక్కడైతే అట్ల రుబ్బు ఉంది. అట్ల రుబ్బు ఇడ్లీ పెట్టేసి అట్లు వేసేయడమేనండి. ఇడ్లీ అయితే పెట్టేస్తాను. పెద్ద ఇడ్లీ పాత్ర ఉందండి, ఇది ఇరవై ఇడ్లీలు దిగుతాయండి. ఐదు రేకులు అన్నమాట ఇవి. ఇరవై ఇడ్లీలు దిగుతాయి. పెద్దది ఉందండి, ముప్పై ఐదు ఇడ్లీలు దిగుతుంది. ఇప్పుడు ఎందుకు పెద్దదనేసి అయితే నేను ఎక్కువ అయిపోద్ది అండి టిఫిను, అందుకే ఇది సరిపోద్ది. ఇరవై ఇడ్లీలు అయితే సరిపోతాయి మాకు. ఇలాగా మా ఆయన అయితే ఇడ్లీ తినరండి, అతను అతనికైతే అట్లు వేయాలి. ఇంకా ఎక్కువ పెట్టేసి వేస్ట్ ఎందుకనేసి నేనైతే ఒక్క ప్లేట్ ఇడ్లీయే పెడుతున్నాను. అదే ఒక వాయి అయితే పెడుతున్నాను. పెద్దగా అవుతాయండి ఈ ఇడ్లీది, బాగుంటుంది ఇడ్లీ పాత్ర అయితే. ఇడ్లీ అనేది పొంగుతుందండి. అలాగే ఇడ్లీ కూడా మెత్తగా ఉంటుంది అన్నమాట. ఈరోజు ఎండ అయితే బాగా ఎక్కువ ఉందండి. ఎండ అయితే మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎండ అయితే ఇక్కడ బాగా ఎక్కువ ఉంది శ్రీకాకుళం. ఐదు ప్లేట్లు అండి ఇవి. నేను నైట్ టైము నేను ఎక్కువ అయితే తినండి.
ఇంకా ఈరోజు శనివారం కదా, ఒంటిపూటలు. నేను మా ఆయన అయితే ఒంటిపూట, అమ్మగాడ శనివారం ఒంటిపూటే. ఇంకా ఇది అయితే పిల్లలకి మాకైతే అలా సరిపోతుంది. వాటర్ అయితే ఎక్కువ వేసుకోవద్దండి, అలాగని తక్కువ కూడా వేసుకోవద్దు. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా ఇడ్లీ మునిగిపోతుంది, అలాగే తక్కువ వేసుకున్నా మాడిపోతుంది అన్నమాట. అలాగే ఇడ్లీ పెట్టానండి, మీడియం సైజ్ మంట పెట్టాను. మరి అలాగా అయితే పెద్ద మంట అయిపోతుందండి, పెద్దది కాదు చిన్నది కాదు, మీడియం సైజులో పెట్టాను. ఇప్పుడైతే ఇడ్లీ అయితే ఉడికిపోద్ది ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో. చట్నీ అయితే అయిపోయింది. ఈ రుబ్బు ఉంది, ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఎందుకంటే బయట నుంచిన ఎండాకాలం కదండి, బేగా పులిసిపోతుంది రుబ్బు. ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. నేను మధ్యాహ్నం అయితే టమాటీ రైస్ చేశానండి, అదైతే కొంచెం ఉండిపోయింది, ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మధ్యాహ్నం అయితే వీడియో తీయలేదండి, బాగా ఎండగా ఉంది. అయినా నా దగ్గర మొబైల్ ఒకటే ఉందండి, అందుకే వీడియోస్ అయితే సరిగ్గా పెట్టట్లేదు. మొబైల్ అయితే ఒకటే ఉంది. ఇది మా ఆయన షాప్కి అయితే పట్టుకొని వెళ్ళిపోతారు మొబైల్. నా దగ్గర ఉన్నది మరి మొబైల్ అయితే లేదండి, తీసుకుంటాము మొబైల్ అయితే. పీసీ తీసుకున్న వీడియో కూడా నేనైతే పెట్టలేదు, అప్లోడ్ చేస్తానండి. మొబైల్ లేక వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. పీసీలోని నాకు ఎడిటింగ్ చేయడం రాదు, అందుకే కొంచెం లేట్ అయిపోయిందండి. మొబైల్ అయితే తీసుకుంటానని చెప్పారు మా ఆయన. అమ్మ నాన్న అయితే కూర్చున్నారు. ఇడ్లీ అయితే పెట్టానండి, అదైతే ఉడికేసరికి లేట్ అయితే అవుతుందండి. అస్సలు అయితే ఉక్కబెట్టేస్తుందండి, అస్సలు గాలి అయితే లేదు. ఈరోజు అయితే ఫుల్గా అయితే ఎండ అయితే ఉందండి ఎక్కువగా. అస్సలు ఫ్యాన్ వేసుకున్న ఇంట్లో అయితే ఉండలేకపోతున్నాము, వేడిగా అయితే వస్తుంది ఫ్యాన్ గాలి గాడాను. ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయండి. మొబైల్ అయితే తీసుకుంటున్నాను, డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇంకా ఎక్కువ మందికి వీడియో అనేది వెళ్తుంది. త్రీ ఇయర్స్ అయితే అవుతుంది ఛానల్ పెట్టి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి చెప్తే నేను దాన్ని బట్టి వీడియోస్ అయితే తీస్తానండి.
చాలా ఎండగా అయితే ఉంది ఈరోజు. అయితే ఇంతసేపు అయితే మాట్లాడుతున్నాను. మధ్యాహ్నం అయితే వీడియో తీయడం అయితే అవ్వలేదు, చెప్పాను కదా మా ఆయన మొబైల్ పట్టుకొని వెళ్ళిపోయారు అనేసి. నాదైతే మొబైల్ ఉండేదండి, అదైతే కొంచెము వాటర్లో అయితే పడిపోయింది. మొబైల్ అయితే రిపేర్ అయిపోయింది. అది ఇంకెందుకు చేయించడం అనేసి అయితే కొత్తదైతే తీసుకుంటున్నామండి. నా మొబైల్ ఉండేది, అలాగే వీడియోస్ అయితే చేసుకునేదాన్ని. అలాగే ఇన్స్టాలోని రీల్స్ కూడా చేయట్లేదు, దానికి రీచ్ అయితే చాలా పడిపోయిందనమాట. అసలు యూస్ అనేది సరిగ్గా రావట్లేదు. ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే పెడతానండి. ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇదిగోండి తెల్లవారు పెట్టిన మామిడి పళ్ళు అరటిపళ్ళు ఇందాకైతే తీసాను అనమాట, తిందామని. అవి తినలేదు, అక్కడే పెట్టాను. ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇడ్లీ అయితే ఉడికేసరికి ఇంకా టైం పడుతుంది. లోపైతే మా అమ్మ మా నాన్న అయితే టీవీ చూస్తున్నారు, మా ఆయన అయితే పీసీ దగ్గర ఎడిటింగ్ అయితే చేస్తున్నారు. అదే సంతు వీడియోస్ చేస్తుంది కదండి, తనదైతే ఎడిటింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సంతు కూడా వీడియో డ్యాన్స్ వీడియోస్ గట్టా పెడుతుందండి. తనది సంతు వ్లాగ్స్ అని ఉంటుంది. ఓన్లీ తనవి డ్యాన్స్లు కుకింగ్స్ అవి అయితే ఉంటాయండి. తనకి కూడా కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. తన్ని కూడా ఇంకా ఇంకా ముందుకు తీసుకుని వెళ్తారని కోరుకుంటున్నాను. ఇదిగోండి మా సంతు పాప అయితే పడుకుంది, పడుకోలేదు, టీవీ చూస్తుంది. నేను వీడియో తీస్తున్నాను అనేసి అదైతే తిప్పుకొని పడుకుంది. చూసారు కదా, సంతు పాప అయితే ఫ్రాంక్ వీడియోస్ నెక్స్ట్ అయితే షూటింగ్ అయితే వెళ్తుందండి. ఆ షూటింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అప్లోడ్ చేయలేదన్నమాట. షూటింగ్కి వెళ్ళింది అంతా మొత్తం వీడియో అయితే తీసాను. ఇదిగోండి వీళ్ళిద్దరూ అయితే టీవీ అయితే చూస్తున్నారు, టీవీ అయితే చూసుకుంటున్నారు. లోపు అయితే ఇంకా పని అయితే ఎట్లేదండి, అట్లే అట్లే వేయడమే ఉంది. మా ఆయన తెచ్చారని చెప్పాను కదా. అంటే ఇతను మామిడి పళ్ళు అయితే తీసుకొని వచ్చేసారండి. మామిడి పళ్ళు అదే మామిడి పళ్ళు అయితే తెమ్మన్నాను, కాయలు లాంటివి అయితే తెచ్చారండి. చూసారు కదా, ఇవైతే మామిడి పళ్ళు అని అంటున్నారు. ఓన్లీ అందులోని బాగున్నవి రెండే రెండు మామిడి పళ్ళు అయితే బాగున్నాయండి. ఇదిగోండి, అంటే అన్నీ బాగున్నాయి. ఇవైతే కొంచెం పళ్ళులాగా అయితే కనిపించి నాకు కలర్ కూడా ఎల్లో కలర్గా ఉన్నాయనేసి నేను ఈ రెండు అయితే దేవుడికైతే పెట్టాను. ఇవి ఉన్నాయి కానీ ఇవి ఇంకా పండలేదండి. చూసారా, ఇంకా గ్రీన్ కలర్గా ఉన్నాయి. నేనైతే ఇవి కేజీన్నర అయితే యాభై రూపాయలు అంట, కేజీన్నర తీసుకొని వచ్చారు.
కేజీన్నర అయితే తీసుకొని వచ్చారు. కేజీన్నర అయితే యాభై అంట, మూడు కేజీలు వంద. ఏవో ఒకటి అండి. అంటే దేవుడికి పెట్టిన వరకు మామిడి పండ్లు అయితే మామిడి పళ్ళు అయితే నేను తినలేదు. ఈరోజు దేవుడికి పెట్టాం కదా, ఈరోజు అయితే మామిడి పండు అయితే తిన్నాను. మా అమ్మకైతే మామిడి పండు అయితే చాలా ఇష్టమండి. చూడండి టీవీ అయితే చూస్తుంది అమ్మా.
హాయ్ చెప్పు మామ.
మా అమ్మ అయితే ముగ్గులు అయితే చాలా బాగా వేస్తుందండి.
ముగ్గురు కలెక్షన్ కావాలంటే చెప్పండి, నేనే వీడియో తీసి పెడతాను.
ఉందా మీకు ఏదైనా ముగ్గు కావాలంటే చెప్పండి.
కామెంట్.
ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు కొంచెం కామెంట్ చేయండి. ఫలానా ముగ్గు కావాలంటే తనైతే వేస్తుంది. రథం ముగ్గ, చిలకల ముగ్గ ఉంటాయి కదా, కళా పువ్వులదా గులాబీ పువ్వులదా, ఏ ఏ ముగ్గు కావాలంటే ఆ ముగ్గు వేస్తుందండి. కామెంట్ చేసి చెప్పండి.
మన ఛానల్లో ఒకసారి ఐస్ పుల్లలతోని
ఇది సరదా బాగుంది.
మామిడి పళ్ళు అండి, నాకోటి మా ఆయనకోటి అనమాట. దేవుడికైతే రెండు పెట్టాం కదండి. మామిడి పళ్ళు ఏ మామిడి పళ్ళు పుల్లగా ఉన్నాయి?
నీళ్ళంట.
ఇవైతే లేలాలంటండి, నాకు తెలీదు.
హర్యానా హర్యానా
మామిడి పళ్ళు అయితే చాలా పుల్లగా అయితే ఉందండి,
నాది కొంచెం దగ్గర.
తీయ అయితే అస్సలు లేదు. రూమ్లోకి అయితే వచ్చానండి. ఇక్కడ కొంచెం చల్లగా అయితే ఉంది మా రూమ్లోని. హాల్లో అయితే అస్సలు చల్లగా అయితే లేదండి.
చెప్పరా, నిజం చెప్పు, చెప్పమన్నాను కదా, చెప్పు.
చీర అయితే కట్టుకున్నానండి.
ఇలా చూడు, ఈ పాప నీకు తెలుసా?
తెల్లవారు అయితే నైటీ వేసాను పూజ చేసినప్పుడు. అమ్మ అయితే నైటీ ఎందుకు పూజ చేసినప్పుడు అంటే గబగబా వెళ్ళి సారీ అయితే కట్టేసుకున్నానండి. సారీలో నాకు అస్సలు ఉండలేకపోతున్నామండి, ఎండలో ఉంటే ఇంకేం సారీ అయితే కట్టుకుంటానండి. ఇప్పుడైతే టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఇంకైతే వడ్డించేసి స్నానం చేసుకొని నేను కొంచెం టిఫిన్ అయితే తినేసి ఇంకా పడుకుని పోవడమేనండి.
నేనున్నాను కదా, నేను చూసుకుంటానమ్మా, నేను చూసుకుంటాను. అమ్మా నాన్న దగ్గర తీసుకెళ్తానే.
ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇంకా అయితే నేనైతే మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చూసారు కదా, పెద్ద పెద్ద ఇడ్లీలు అయితే వచ్చాయి. ఇడ్లీ అయితే పొంగి పెద్దవి అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇంకా దేవుడి ప్రసాదం అరటిపళ్ళు అండి. మామిడి పళ్ళు అయితే అయిపోయి తినేసాము. ఇప్పుడు అరటిపళ్ళు అయితే తింటున్నారు. ఇడ్లీ అయితే ఉడికిపోయింది, ఆప్షన్ అండి. తెల్లవారు ప్రసాదం మళ్ళీ నువ్వు ఎలా తినకుండా ఉంచినా పాడైపోతాయి అన్నమాట. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి వదిలేస్తానండి. పాప బాబా అయితే ఇద్దరు తినరు.
క్యాప్సికమ్ సేమ్ లాగా. ఎప్పుడైనా తిన్నావా కూర క్యాప్సికమ్ది? పచ్చిమిరపకాయలు లాగా ఉంటాయి కదా పెద్ద.
అయిపోయింది. ఇడ్లీ కూడా వస్తాను.
థౌసండ్ రూపీస్ వస్తుంది కదా, నాలుగు నెలల ఈఎంఐ అనేది డౌన్ పేమెంట్ గా పే చేయాలి.
ఇదిగోండి, మా ఆయనకైతే అట్లేసి ఇచ్చాను, కారపొడి చట్నీ అట్లయితే వేసాను.
నాలుగు నెలల ఈఎంఐ ఎంత వస్తుంది? నాలుగు వేల రూపాయలు కదా. సో ఆ నాలుగు వేల రూపాయలని డౌన్ పేమెంట్ గా మీరు పే చేస్తే మీకు ఆ ప్రొడక్ట్ అనేది ఇచ్చేస్తారు.
ఇదిగోండి, బాబుకి అయితే ఇడ్లీ వేసాను, ఆడైతే తింటున్నాడు.
తర్వాత మిగతా ఎనిమిది వేలు ఏవైతే ఉంటాయో ఎయిట్ మంత్స్ వి, అవి నెక్స్ట్ మంత్ నుంచి మీకు వన్ మంత్ కి థౌసండ్ చొప్పున ఎనిమిది నెలలు కట్ అవుతాయి.
వాళ్ళైతే తింటున్నారు. మా ఆయన అయితే ఏవో పీసీలోనైతే ఏవో చూస్తున్నారు అనమాట.
ఈ రకంగా డౌన్ పేమెంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ఈ బజాజ్ ఫిన్సర్వ్ ఈఎంఐ ప్లానింగ్ కి జాయినింగ్ ఫీ అనేది ఫైవ్ థర్టీ రూపీస్ ఉంటుంది.
அந்த சாப்பாடு அந்த சாப்பாடு வாங்கலாம்.
ఇదిగోండి, మా నాన్న అయితే టిఫిన్ చేస్తున్నారు,
இன்னைக்கு வந்து மெகா பிரியாணி விருந்து. ஒன் டூ த்ரீ நாலு அஞ்சு ஆறு ஏழு எட்டு ஒன்பது பத்து பதினொன்று பன்னெண்டு ஒன்று பதினஞ்சு பிளேட்டு,
మా అమ్మ కూడా టిఫిన్ చేస్తుంది. ఇదిగోండి, సత్వ అయితే టిఫిన్ అయితే చేస్తుంది.
ரெண்டு முட்டை,
చట్నీ కావాలంటారా?
ஒரு சிக்கன் லெக் பீஸ்,
వీళ్ళైతే టీవీ అయితే చూస్తున్నారు.
ரெண்டு கப்பு தயிர்.
ఇక్కడైతే టీవీ చూస్తున్నారు, అక్కడైతే పీసీ చూస్తున్నారండి.
என்ன அது பாகிஸ்தான் சோறு பிரியாணி.
అటు వెళ్ళా గోల, ఇటు వెళ్ళా గోలే అనమాట.
చెప్పినప్పుడు బజాజ్ కంపెనీ ఏం చేస్తుంది అంటే వాళ్ళ వ్యాలెట్ కేర్ అనే ప్రొడక్ట్ ని మీకు ఇక్కడ అడ్వర్టైజ్ చేస్తుంది.
సౌండ్ అయితే ఎక్కువ వస్తుంది.